శ్రీ వాసవి.
వరాలిచ్చే తల్లికి వజ్రాల హారతి.
వరాలిచ్చే తల్లికి వజ్రాల హారతి.
ముత్యాల హారతి. వాసవాంబ నీకిదే వైడూర్య హారతి.
వాసవాంబ నీకిదే వైడూర్య హారతి.
ఇప్పుడు పాడండి. ముత్యాల హారతి, పగడాల హారతి, వాసవాంబ నీకిదే వైడూర్య హారతి. ముత్యాల హారతి, పగడాల హారతి. అష్టభుజముల పుష్కరిణియందున.
అష్టభుజముల పుష్కరిణియందున.
అష్టభుజముల పుష్కరిణియందున.
అష్టభుజముల పుష్కరిణియందున.
అష్టలక్ష్మి నీకిదే భవ్యహారతి.
అష్టలక్ష్మి నీకిదే భవ్యహారతి.
శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవాలయం మధిర. ఈరోజు మాఘశుద్ధ విదియ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాలు దేవాలయంలో జరుగుతున్నాయి. అమ్మవారికి 14 నామాలు ఉన్నాయి శక్తికి. ఆ 14 నామాల్లో వాసవి అనేది ఒక నామము. వాసవి అనే అమ్మవారికి శివునిలో ఐక్యం చెందింది కాబట్టి ఈశ్వరి అంశ సంభూతము. సాక్షాత్తు పరాశక్తి అంశ ఈమె వాసవి అమ్మవారు. ఆ సందర్భంగా మాఘశుద్ధ విదియ రోజున ఆత్మార్పణ చెందింది కాబట్టి ఈ రోజున ఉదయం 7:30 గంటలకి జాతీయ మనం వాసవి పతాక ఆవిష్కరణ, 9 గంటల నుంచి పంచామృతాలతోనూ వివిధ అష్టవర్ణాలతో శ్రీ స్వామి అమ్మవారికి అభిషేకం జరిగింది. తదుపరి వాసవి మాత హోమం, సాయంత్రం సమయంలో 102 జ్యోతులు వెలిగించుట, ఆ తర్వాత బెంగళూరు వాస్తవ్యులు వాసవి సిస్టర్స్ వారి చేత వాసవి నాద నీరాజనం అనే కార్యక్రమం జరుగుతున్నది. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని శ్రీ వాసవి మాత కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాము. జై వాసవి.
సూర్యహారతి. నేనేం చెప్పిస్తే అదే చెప్పాలి, వేరే ఏం పాడకూడదు. నేను
చెప్పులు అక్కడికి, చెప్పులు ఇక్కడ చేస్తాకూడదు.